క్రికెట్ ప్రపంచం ఇప్పుడు సౌత్ ఆఫ్రికా విజయంతో మొత్తం అంతా మారుమోగిపోతుంది. అయితే విశ్వ విజేతగా నిలవడమే కాదు, అసలు సౌత్ ఆఫ్రికా క్రికెట్ చరిత్రలోనే కేవలం అంటే కేవలం ఇది రెండవ ఐసీసీ ట్రోఫీ గెలుపు మాత్రమే. అయితే ఇక టెంబా బావుమాకు చాలా తీవ్రమైన గాయమైంది. అయితే అసలు తను ఉంటాడా ఉండడా మైదానంలో అన్న ప్రశ్న కూడా వచ్చింది. ఎందుకంటే అసలు తను ఆడలేని పరిస్థితిలోకి వెళ్ళాడు. ఆ సమయంలో ఇక ఎయిడెన్ మార్క్రమ్ రిక్వెస్ట్ చేసిన తర్వాత తను క్రీజ్లో నిలబడి ఆ ట్రోఫీ సాధించి కెప్టెన్గా తన ఒక బాధ్యతను నిర్వహించాడు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత WTC celebrations అభిమానులతో ఉర్రూతలూగిపోయింది. అయితే ఇక్కడ టెంబా బావుమా ఇక KGF సినిమాలోని రాకీ బాయ్ స్టైల్లో బావుమా చేసిన సెలబ్రేషన్స్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. దక్షిణాఫ్రికా చోకర్స్ కు అనే అపఖ్యాతి ఉంది. ఐసీసీ టోర్నమెంట్లో కీలక సమయాల్లో ఒత్తిడికి గురై ఓడిపోవడం ఆ జట్టుకు అలవాటు. అయితే ఇక రాకీ బాయ్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మనందరం ఫోటోల్లో చూస్తూనే ఉన్నాం. ట్రోఫీని గదలా ఉన్నదాన్ని పట్టుకుని ఇక రాకీ బాయ్ సెలబ్రేషన్స్ చేయడంతో చాలా అంటే చాలా అద్భుతంగా ఆ సెలబ్రేషన్స్ ఈవెంట్ ఘనంగా జరిగింది. ఆ తర్వాత తన చిన్న కొడుక్కి ఆ ట్రోఫీని అందించి కొడుకుతో సహా మొత్తం మైదానం అంతా కూడా తిరగడం జరిగింది. ఇక వీళ్ళకి తోడుగా ఏబి డివిలియర్స్ కూడా వచ్చి అందరినీ కూడా చాలా హ్యాపీ చేసేసాడు. ఇది ఒక చారిత్రాత్మకమైన విషయం. 100 ఏళ్ల కెప్టెన్ హిస్టరీలోనే టెంబా బావుమా క్రియేట్ చేసింది ఒక అద్భుతం అని చెప్పాలి.